కావ్య వాళ్ళ ఇంటికైతే ఒక అయితే ఒక కారు అయితే దిగిందనమాట. వచ్చేసరికి ఏమో స్వరాజ్ అయితే వీళ్ళ ఇంటికి వస్తాడనమాట. కావ్య వాళ్ళ ఇంటికి వచ్చి, మా అమ్మని మబ్బు పెట్టి ఇంటికి తీసుకొచ్చావు కదా, నువ్వు రాకుండా మా అమ్మని తీసుకొచ్చావు కదా అని చెప్పేసి అయితే, నేనేం మీ అమ్మని ఇక్కడికి రమ్మని చెప్పలేదు, నన్ను నేనేమో అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న కావ్య అంటుందన్నమాట. నువ్వు పిలకుండా నువ్వు రమ్మనకుండా మా అమ్మ ఇక్కడికి రాదులే అని చెప్పేసి అయితే అంటూ ఉంటే, మీ అమ్మని నువ్వు తీసుకెళ్ళాలనుకుంటే తీసుకెళ్ళు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట అక్కడ ఉన్న కావ్య. అవునా, నేను తీసుకెళ్తానని చెప్పేసి అయితే అక్కడ ఉన్న స్వరాజ్ అయితే వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తాడనమాట. నా నా ప్రమేయం లేకుండా మీ అమ్మ వచ్చింది, మీ అమ్మ వస్తానంటే తీసుకెళ్ళు అని చెప్పేసి అయితే కావ్య అంటుంది. రా అమ్మ మన ఇంటికి వెళ్దామని చెప్పేసి అయితే స్వరాజు అపర్ణాదేవిని అయితే అంటూ ఉంటాడు. నేను ఎక్కడికి నేను ఎక్కడికి రాను, వస్తే కళావతితోనే వస్తాను అని చెప్పేసి అయితే నిక్కచ్చిగా చెప్పేస్తుంది. ఇక్కడే కావ్యతో బొమ్మలకి పెయింట్లు వేసుకుంటూ ఇక్కడే నా శేష జీవితాన్ని గడిపేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. If you like this video please like, share, subscribe friends.